Hi friends, welcome to Abc bulls. నేను విశ్వ. నవంబర్ 9వ తారీఖు ఆదివారం kodada santa అండి. ఈ దూడ వచ్చేసి 1,00,000 రూపాయలకి ఫైనల్ అయిపోయిందండి. అది ఈ వారం వచ్చినట్లు ఇది కొంచెం టాప్ దూడండి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. kodada santa వచ్చేసి ప్రతి ఆదివారం ఉదయం 5, 5:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. 10:30, 11 వరకు జరుగుతుంది. మీలో ఎవరికైనా సరే మంచి కోడలు కావాలన్నా, ఆవులు కావాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అవ్వాల్సిన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493269682 అండి. ఈ జత అయితే దూడలు చాలా బాగున్నాయండి. సైజులు మీడియం సైజులు, లెక్క నిలబుట్టింది బాగా దీనికి. దూడలు ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఇగోండి, ఈ కనపడే ఇవన్నీ నెల్లూరులు కొన్నారండి. ఇవన్నీ కట్టబేర కింద వెళ్ళిపోయినాయి ఇవన్నీ. ఈ జత వచ్చేసి 80,000కి అయిపోయిందండి ఇది. ఇవన్నీ కూడాను నెల్లూరు వాళ్ళు కట్టబేరానికి వచ్చినవి. చెప్పే కదా, నెల్లూరు వాళ్ళు కట్టబేరం అంటే ఇన్స్టాల్మెంట్ విధానం. లాస్ట్ వీక్ చెప్పే కదా, వాళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్ళి అక్కడ ఉన్న రైతులకి ఇన్స్టాల్మెంట్ విధానాలు డౌన్ పేమెంట్ చేసుకొని అమ్మేస్తుంటారు. మిగతాది 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి టైం పెట్టి వసూలు చేసుకుంటారు. ఒంగోలు జాతి అండి, ప్యూర్ ఒంగోలు జాతి. హెవీ సైజ్ ఉంది, తోడు మందం ఉంది బాగా. కాకపోతే దూడ మంచి హెవీ బాడీ వచ్చిందండి ఇది. ఈ జతని వీళ్ళు కర్నూలు నుంచి వచ్చారండి. కర్నూలే కదండి,
కర్నూలు కపట్రాల, దేవనకొండ మండలం కపట్రాల.
కప్పట్రాళ్ళ.
దేవనకొండ మండలం కపట్రాల.
జత వచ్చేసి 65,000 అండి. వ్యవసాయానికేనా? వ్యవసాయానికా ఫీల్డ్కా? దూడలు మంచి అండి. రైతు పేరేం పేరు? రంగన్న గారు కొన్నారండి.
దూడలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. రంగు మంచి రంగు అండి, పులమాళ్ళు, రెండు పులమాళ్ళు. ఈ దూడ మంచిది. ఈ రెండిట్లో కూడా ఈ దూడ మంచిది.
లేవునే
ఈయన కర్నూలు కప్పట్రాల్లో కాయదా అండి. ఆ ఏరియాలో ఏదన్నా మంచి దూళ్ళు కావాలంటే ఆయన కాంటాక్ట్ అవ్వచ్చు. మీ నెంబర్ చెప్పండి.
95 73 10 7 2 0 8 2 0 8.
95 73 10 7 2 0 8. అక్కడికి ఏమైనా ఫోన్ చేసి ఈ జత అడిగిన ఇస్తారా?
చేస్తాం.
చూడండి, ఈ జత కావాలని ఇస్తారంట. కర్నూలు వాళ్ళ దగ్గరలో ఉండి చూసుకోవచ్చు. దూడలు అయితే బాగున్నాయి, మంచి హెవీ బాడీలు, లేత దూడలు గట్టిగా ఉన్నాయండి బాగా మాత్రం. ఈ దూడైతే కాస్త మనిషి బెదిరి మీద ఉంది కానీ దూడైతే చాలా మంచిదండి. నక్క నిలబుట్టింది, నగ పుట్టింది బాగా. వాస్తవానికి నాకు ఈరోజు సంతలో బాగా నచ్చింది దూడ. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ జత బేరం జరుగుతుందండి. ఈ జతని 63కి అడిగారండి, ఇవ్వలేదు. ఇవాళ రేట్లు ఎక్కువే ఉన్నాయి ప్రతి వారంతో పోలిస్తే. ఈరోజు రేట్లు కానీ దూడలు కానీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. పోయిన వారం అయితే ఈ నెల్లూరు వాళ్ళు పెద్దగా కొనకపోవడం వల్ల దూడలు అయిపోయాయి. కానీ ఈ వారం మాత్రం బేరాలు పట్టుపట్టున అయిపోతున్నాయండి. దూడలు దగ్గర వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ కూడాను కొన్ని కట్ట పక్కన పెట్టినాయా. ఇక్కడ జరుగుతుంది చూడండి ఆల్రెడీ ఒక బేరం. రేట్లు చెప్పడానికి ఉండట్లేదు ఇక్కడ, చెప్పే అంతసేపు కూడా ఉండట్లేదు. మనం పోయేలోపు అయిపోదని పక్కన కట్టేస్తున్నారు.
బండి కూడా సరిదే.
కర్నూలు అండి, ఈ రైతు కొన్నారు. మీ పేరండి? మీ పేరు?
శివరాజు,
శివరాజు గారు కొన్నారండి. కర్నూలా?
కర్నూలు జిల్లా, ఆరు బుక్కాపురం.
ఎంత పడ్డాయి బాబాయ్ జత?
1,10,000. 1,10,000.
మూడు కొన్నారండి వీళ్ళు. ఈ జత వచ్చేసి 1,15,000. వీళ్ళన్నీ మూడు సైజు వచ్చాయి, హెవీ సైజులు. మంచి నగ్గుతున్నాయి దూడలు మాత్రం.
ఇది ఒకటి ఎంత?
1,15,000.
ఇది ఒకటి 1,15,000.
రైతు ఆయననే దగ్గర కండ్రా.
దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండి. మూడు కలిపి 2,30,000 పడ్డాయి.
అది కూడా కర్నూలు జిల్లా.
ఇవి తాడిపత్రి వాళ్ళు కొన్నారండి. ఈ జతని తాడిపత్రి వాళ్ళు కొన్నారు. మంచి హెవీ సైజ్ అండి, హెవీ బోను. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
తాడపత్రి, పెద్దపప్పూరు మండలం.
తాడిపత్రి. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ గారు. ఎంత పడ్డాయి జత?
1,20,000.
1,20,000.
పప్పూరు శివాటి.
మంచి సైజు ఉన్నాయండి దూడలు. ఇవాళ నాకు తెలిసి మార్కెట్లో ఇవాళ ఉన్న రేట్లో వీళ్ళే చౌక కొనది. ఇది మాత్రం మంచి ఉళ్ళు వచ్చింది బాడీ. దూడలు ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఎంత చెప్పారు ఇంతకీ?
నేను అడగలే.
కుమారు ఎంత చెప్పారు?
ఏంటండి?
ఎంత చెప్పారు?
1.10 చెప్పిండు.
వీళ్ళు ఎంత దాకా వచ్చారు?
ఇలా 90 అడిగారు.
పెద్ద పెద్ద డిఫరెన్స్ ఏం లేదుగా, పీకేయచ్చుగా. దూడ బాగున్నప్పుడు పీక్కోక,
95, 96 రూపాయలు
ఈ సైజులో ఈ కమ్మగా కలకత్తుకొని లాక్కోక, హెవీ సైజు.
సైజు బాగుంది, క్వాలిటీ ఉంది.
90 దాకా అడిగి వెళ్ళారండి. దూడలు మాత్రం మంచి, దీనికంటే కూడా అవతలది మంచి దూడ. మీకు కొంచెం మందంలే కానీ దూడ మంచిదండి. రైతులు వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారండి? పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళ నుంచి వచ్చారండి. పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ పక్కన పిడుగురాళ్ళ. మీ పేరు? వెంకటేశ్వర్లు గారు. ఎంత పడ్డాయండి జత? లక్ష. జత ఎంత పడ్డాయి? లక్ష పడ్డాయా? దూడలు అయితే బాడీలు కుదిరినాయండి, ఎముకలు బోను నిలబుట్టింది. ఇవి 1,00,000. అక్కడ పక్కన కట్టేసిన పెద్ద వచ్చేసి 1,10,000. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రేట్లు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి.
రైతులు ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? ఒంగోలు? ఒంగోలు నుంచి వచ్చారండి. ఈ జత వచ్చేసి 1,00,000 రూపాయలు పడ్డాయి. కరెక్ట్గా 8 నుంచి 9 నెలల వయసు అండి. సైజు ఉంది బాగానే. ఇటు తిరగదోళ్ళు. డ్రైవరా మీరు?
ఇవి చూసినావు కదా రమేష్ బాబు తాడపత్రి గన్నవరపల్లి కాలనీ. అదే
బేటాలు డ్రైవింగ్కి వెళ్తుంటారు, అనుభవం ఉంది అట్టయితే, అందుకే మంచిగా ఏరారు. రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు రీజనబుల్ అనిపించినాయా లేకపోతే ఏంది మీకు ఇక్కడ?
మామూలు నార్మల్ అనిపించింది.
నార్మల్గానే ఉన్నాయా? Very good.
లంచ కొడుకు తిన్నాడు దోన కొంటే
43కి అడిగారండి, ఇవ్వట్లేదు. దూడ గట్టిగా 52 ఉండింది సైజు. దూడ బాగుందండి. ఎంత అడిగారు?
ఒకదాన్ని 65 గొల్ల, ఒకదాన్ని 65 గొల్ల అయిపోతావు.
ఎంత అడిగావన్నా? 1,00,000 అడుగుతుంటే ఇవ్వట్లేదండి జత. ఎంతకు అయిపోయినాయి?
ఆగాగు.
1,10,000 అండి.
మాట అన్నావు, మాట అన్నావు, కట్టే మాట అన్నావు మాటలే. 1,10,000 అన్నాడు. అరే మాట
దూడ వచ్చేసి 42,000 అమ్ముడుపోయిందండి. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. చేసి జత 90,000 చెప్పారండి. ఎంత చెప్పారు ఈ జత? ఎంత చెప్పారు?
ఏంటి అడగండి, అడగండి. నేను జీవితం అడుగుతాను, అడగదా? ఈ పాలు దగ్గర కదండి, ముట్ట పాలు పెట్టి ఎకరం ఒకటి ఉంది. ఒక 15 రోజుల దాకా అవతల పోయి కావాలా, మగదా ముడుకోవాలా, అయ్యే వాళ్ళు వేసుకోవాలా.
బేరం జరుగుతున్నాయి, చూద్దాం ఎంత చెప్తారు.
ఏం కావాలి, వచ్చింది.
తర్వాత వద్దానే కొంచెం లేటుగా అయినాక.
దూడైతే మాత్రం
అది చూసుకున్నాకంటే సరే
మంచిదండి. మక్క నిలబుట్టింది దూడ. ఈ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. జత వచ్చేసి 80,000 చెప్పారండి. ఈ వారం kodada santaki దూడలు అయితే మాత్రం మస్తు వచ్చాయండి. రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి ఈ వారం ప్రతి వారంతో పోలిస్తే. దూడలు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, కామెంట్ చేయండి దూడలు ఎలా ఉన్నాయో. అలాగే ప్రైస్ ఇప్పుడు దాకా కొన్ని బేరాలు కూడా చూపించా కదా, ఈ రేట్లు ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ 2 నెలలు ఇలాగే కోలాహలంగా ఉండిందండి. దూడలు అయితే మాత్రం మంచి సైజులు వచ్చాయి ఈ వారం. ఏరుకునే వాళ్ళకి మాత్రం సైజులు కావాలంటే ఈ వారం వచ్చాయి. అలాగే రేట్లు మాత్రం ప్రతి వారంతో పోలిస్తే ఒక జతకి ఒక 4-5 వేలు ఎక్స్ట్రానే ఉన్నా కూడా దూడలు మంచివి వచ్చాయి. ప్రతి వారం ఏంటంటే దూడలు బాగున్నా కూడా సుడి ఏదో ఒకటి తప్పు ఉండేది, 100లో ఒక 50-60 అలాగా నిలబడిపోయాయి. కానీ ఈ వారం అలా కాదు, దూడ బాగుంటే మాత్రం దూడ బాగుంటుంది, 100లో 20-30 ఫెయిల్ అవుతున్నాయి. కానీ సుళ్ళు పరంగా మిగతా అన్ని బాగానే ఉంటున్నాయి. 60-70 దాకా సుళ్ళు అన్నీ కుదిరినే వచ్చాయి. ఇదండి ఓవరాల్ santa. చూస్తున్నారు కదా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన Abc bulls YouTube channel subscribe చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అదేవిధంగా పాత వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కనుక వీడియో చూస్తున్నట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఈ జత బేరం జరుగుతుంది ఇందాకటి 65 దాకా చెల్లిపోయారు ఏమన్నారు వాళ్ళు. దూడలు అన్నీ కూడా మంచి సైజు ఉన్నాయి. మళ్ళీ ఏదైనా సైజు అన్ని సైజులో ఉంది వాళ్ళ దూడలన్నీ. 51 ఎలా ఉంటే సైజు కూడా 1 లక్ష చెప్పారు అట్లా జత, 3 కాదు.
ఇదిగోండి, ఇది ఆవు. ఆవు పై మంచిదండి, బాగుంది. అయితే బాగుందండి ఇది. ఒంగోలు ఉన్నారు, చూద్దాం. 56,000 చెప్పాడు ప్రైజ్. ఇదండి santa ఓవరాల్ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతోటి మళ్ళీ వచ్చే వారం మీ ముందు ఉంటానండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియోలో నేను చూపించినట్లు ఏదో నచ్చిందో ఒకసారి చెప్పండి. ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేద్దాము. మరో వచ్చేవారం మరో సరికొత్త వీడియోతోటి మీ ముందు ఉంటాను. జై హింద్.